సామాన్యుడి బతుకును కూల్చేసిన బుల్డోజర్, కూలిన మఖాన్. హైదరాబాద్ లో కూల్చివేతలు కొనసాగుతా ఉన్నాయి. శేర్లింగంపల్లి మండలం పరిధిలోని రాయదుర్గంలో సోమవారం GHMC revenue LIDCAP and TSIIC అధికారులు భారీ పోలీసు బందోబస్తు నడుమ 3 నివాసాలు, 5 నిర్మాణాలు కూల్చివేశారు. తాత ముత్తాతల నుంచి నివాసం ఉంటున్న పేదల ఇండ్లను సైతం బుల్డోజర్లతో కూల్చేశారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఉదయం 7 గంటలకే పోలీసు బలగాలతో వచ్చిన అధికారులు ఇండ్లను కూలగొట్టడంతో ఆయా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇవి hydra కూల్చివేతలు కానప్పటికీ ఇలా అకస్మాత్తుగా వచ్చి ఇండ్లను కూల్చేయడంతో రోడ్డున పడ్డ కుటుంబము అధికారులు కూల్చివేతలు చేపట్టిన స్థలంలో కోర్టు స్టే ఉన్నది. అయినా అదేమి పట్టని అధికారులు బాధితుల ఆక్రమణల మధ్యనే ఈయనను కూల్చేసిరంట. ఇక చూడు, మా ముత్తాతలు హైదరాబాదు టెన్నరీ సంస్థను స్థాపించినప్పుడే 37.08 ఎకరాల భూమి ఉన్నది. కానీ అధికారులు స్థలమంతా లిడ్ క్యాప్ అంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. మా భూములను అన్యాయంగా దౌర్జన్యంగా లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇంట్లో పిల్లలు, పెద్ద వయసున్న వారు ఉన్నారన్న కనీస జ్ఞానం లేకుండా ఉదయం 7 గంటలకే వచ్చి ఇండ్లు కూల్చేశారు. రోడ్డుపై పడిగాపులు కాస్తున్నాం. ప్రజాపాలనలో అధికారులు రాక్షసుల్లా ప్రవేశిస్తున్నారని చెప్పేసి నజీర్ అలీ ఖాన్ బాధితుడు ఆయన వాపోతా ఉన్నాడు. చూడండి, అలా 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 ఇల్లు మొత్తం కూలగొడితే వాళ్ళు మొత్తం సామానంతా బయట వేసుకొని కూర్చున్నారు. ఇంత దుర్మార్గం ఇది. వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, నోటీసులు ఇవ్వాలి, కోర్టు నుంచి వాళ్ళకి వాళ్ళు కోర్టులో అదేసినప్పుడు కొన్ని రోజులు ఆగాలి, సీరియస్గా లేకపోతే మేము చెప్తామని చెప్పాలి. 7 గంటలకే వచ్చి పిల్లలు, ముసలోళ్ళు, మూక అందరు ఉంటే అందరిని బయటకు ఎలగొట్టేసి ఆ ఇల్లు గులగొట్టిరు. ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. ఈ పేదల దగ్గర గులగొడతారు. మరి మంత్రి గారి సౌధం మీదకి మాత్రం పోరు. మంత్రి గారి సౌధం మొహబ్బత్కి దుకాన్ ఇది. మంత్రి గారి సౌధం పోయి కరెక్ట్గా హిమాయత్ సాగర్ నడిబొడ్డున ఉండి ఆ భూములను కబ్జా పెట్టి కట్టుకుంటే మాత్రం అవిటి దగ్గరికి హైదరాబాదు ఈ ఏవి కూడా పోవాడికి. కానీ పేదోళ్ళ ఇళ్ళ కాడికి మాత్రం అందరికీ పోతాయన్నమాట. ఇక చూడండి, ప్రభుత్వ భాగస్వాములకు ఫామ్ హౌజులు ఉన్నాయి. నాపై ఎన్నో ఒత్తిళ్లు ఉన్నా ఎవరిని వదలను. మిత్రుల ఫామ్ హౌజులు ఉన్నా తొలగించేందుకు హైడ్రాను ఏర్పాటు చేసిన ఈ నెల 20 తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి శిల్క పలుకులు ఇవి. దాని తర్వాత కొత్త టేపులు తెచ్చుకోండి, నా ఫామ్ హౌస్ FTLలోనో బఫర్ జోన్లోనో ఉంటే కూల్చుకోండి, ఒక్క ఇటుక పెళ్లకు ఉన్నా కూడా వెంటనే పలగొట్టండి. This is my challenge. ఈ వేదికనుపై నుంచి hydra అధికారి రంగనాథ్ను కూడా ఆదేశిస్తున్నా. ఈ నెల 24న మంత్రి పొంగులేటి గారి మాటలు ఇవి. ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో అన్నటువంటి మాటలు ఇవి. ఎవరిని వదిలేది లేదు అని రేవంత్ రెడ్డి అన్నా, తన ఇల్లు బఫర్ జోన్లో ఉంటే కూల్చేయండి అని అంటూ ఆయన మంత్రివర్గ సహచరులు పొంగులేటి ఆదేశించినా హైడ్రా అటువైపు పోలే. కానీ ఏ నోటీసు ఇవ్వకుండానే ఓ సామాన్యుడి ఇంటి మీదకి మాత్రం బుల్డోజర్లు వచ్చింది. 40 ఏళ్ళుగా ఉంటున్న పెంకుటిల్లును మాత్రము కూలగొట్టింది. ఏది FTL, ఏది బఫర్ జోను, ఏది ప్రొహిబిటెడ్ జోను, ఏది రిస్ట్రిక్టెడ్ జోను, కొలతలు వేసింది ఎవరు, హద్దురాళ్ళు ఎక్కడున్నాయి, ఇవేమీ తెలియకున్నా కొందరి ఇండ్లు కూలుతున్నాయి, కొందరి ఇండ్లు నిలుస్తున్నాయి. ఇలా FTLలోనో బఫర్ జోన్లోనో ఉంటే కూల్చుకోండి అంటూ సవాలు విసిరిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి FTLకు అర కిలోమీటర్ దాకా నిర్మాణాలకు నిషిద్ధ ప్రాంతమే అంటూ నమస్తే తెలంగాణ బయట పెట్టిన మెమోపై మాత్రం నోరు విప్పలేదు. నదిపై నిర్మించిన జలాశయాల వద్ద నిర్మాణ అనుమతులకు సంబంధించి 2012లో ప్రభుత్వం తెచ్చిన 168 జీవోను నమస్తే తెలంగాణ వెలుగులోకి తెచ్చింది. దీనిపై సీఎం సహా మంత్రులు ఎవరు కిమ్మనలేదు. అంటే ఒక FTL అంటే FTLలో నిర్మించడమే కాదు, FTL కా నుంచి ఒక అర కిలోమీటర్ దాకా ఎక్కడ కూడా నిర్మాణాలు చేపట్టొద్దు. అలా చేపడితే కూడా అది చట్ట వ్యతిరేకమే, అది కూడా చట్ట విరుద్ధమే. సో కాబట్టి దీని మీద ఎవరు మాట్లాడతలేరు. కనీసం మరి ఈడ మంత్రి గారిది ఫామ్ హౌస్ ఉన్నది, ఇంద్రభవనం రాజకోట ఉన్నది, దాంతోపాటు ఇదే హిమాయత్ సాగర్లో V6 Vivek గారి ఇంద్రభవనం ఉన్నది, దాంతోపాటు పంపి ఇగో ఎంతమంది ఉన్నాయి చూడు, ఈడ ఎంతమంది ఉన్నాయి చూడు, ఒక్కరొక్కరివి ఎన్నెన్ని రాజభవనాలు ఇంద్రభవనాలు ఉన్నాయి. గండిపేటలో ఇగో అనితర సాధ్యం అబద్ధాల ప్రహారీ. ఇది ఎవరిది? తీగల కృష్ణారెడ్డికి సంబంధించిందేమో, వాళ్ళకి సంబంధించింది ఇది. దాంతోపాటు హిమాయత్ సాగర్ సమీపంలో పొంగులేటి ఫామ్ హౌస్ ఇది. ఆడ ముంగల మంచిగా చెరువు కనపడతా ఉంటుంది, ఈయన ఫామ్ హౌస్ ఈడ ఉంది. దీని మీద నోరెత్తి మాట్లాడరు. మంత్రి పొంగులేటి సోదరుడు ఫామ్ హౌస్ ఈడ ఉంది, దీన్ని ముట్టుకోరు. ఇది పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్. ఇదైతే మరి దారుణం. ఇటుపక్క రంగ నీళ్ళు ఉంటాయి, ఇటుపక్క రంగ నీళ్ళు ఉంటాయి, మధ్యలో మాత్రం ఇది ఉంటుంది. ఇది కూలగొట్టరు. మధ్యలో ఉన్నటువంటి దాంట్లల్లో దీన్ని కూలగొట్టరు. ఏది పట్నము మహేందర్ రెడ్డిది, ఇప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి కూలగొట్టరు. ఈయన కేవీపీ, ఇక ఈయన మౌనముని ఈయనది కూడా ఉన్నది. కేవీపీ కథ అసలు అది వేరే కథ, ఇది మొత్తము అంతే, ఇది కబ్జా వ్యవహారం. కేవీపీ రామచంద్రరావు నిర్మాణం అనంతం. ఇక చూడు, ఇది కూడా ఇక్కడే ఉన్నది, దీన్ని కూలగొట్టరు. వివేక్ వెంకటస్వామిది కూడా హిమాయత్ సాగర్కి ఆనుకొని అదే FTLలో ఉన్నది, దీన్ని కూలగొట్టరు. ఇక ఇది వైవి సుబ్బారెడ్డి జాగా కూడా ఉన్నది, దీన్ని కూడా కూలగొట్టరు. ఇక్కడ రేవంత్ రెడ్డి బంధువు రవికాంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఉన్నది. ఈడ సర్పంచ్ అనుమతులు అంటే అది మళ్ళీ వేరే అనుమతులు కూడా కావు, జస్ట్ గ్రామ పంచాయతీ అనుమతులతోని ఇక్కడ ఇండ్లు కట్టారు. ఇవి కూడా కూలగొట్టరు, ఇవి ఇట్లనే ఉంటాయి. సాగర్లో కొలువుదీరిన శ్రీనిధి, ఇక్కడ కూడా శ్రీనిధి విద్యా సంస్థలకు చెందినటువంటి ఫామ్ హౌస్, ఇక్కడ కూడా కూలగొట్టరు. ఇవన్నీ ఇట్లా ఉంటాయి, వీటి మీదకి పోదు. మరి ఇప్పుడు వీటి మీదకి పోయి ఇది FTLలో ఉందా లేదా అధికారులు ఏమన్నా చేసిర్రా, ఒక నివేదిక ఏమైనా ఇచ్చిర్రా ప్రభుత్వానికి? ఇయ్యరు ఇట్లాంటివి. కానీ పేదలకు సంబంధించినటువంటి భూములను మాత్రము, ఇండ్లను మాత్రము వెంటనే కూలగొడతారు. పేదల ఇండ్లను వెంటనే కూలగొడతారు. చూడు, పాపం ఆ కుటుంబాన్ని రోడ్డున పడేసారు.